అమ్మవారికి నగలు అనేవి కంకణాలు మహాకాళికి ఈ కంకణ ధారణ అనేది మహాకాళి మహాశక్తి లక్ష్మీదేవికి లక్ష్మీదేవికి ఈ బంగారు పూతతో ఉన్న ఈ సన్నటి వాటితో అమ్మవారు ముచ్చటగా ఉండటానికి అమ్మవారికి లక్ష్మీదేవికి ఆవిడ పాదాలకి కనుల విందుగా ఉండటానికి ఇవి తీసుకొని ఉన్నాం ఈ లక్ష్మీదేవికి అలంకరణ అనేది చేయటం అనేది జరుగుతుంది చిన్న చిన్న మువ్వలతోటి అమ్మవారికి అందంగా రాళ్లతోటి ఉన్న ఈ పట్టీలను అమ్మవారికి సమర్పిస్తున్నాం సరస్వతీదేవికి అమ్మవారి వాహనం నెమలి ఈ నెమలితో ఉన్న అమ్మవారు ఈ అమ్మవారి వాహనం సరస్వతికి ఈ నెమలి వాహనం ఉన్న అమ్మవారికి సరస్వతీదేవి అలంకారంతో అమ్మవారికి సమర్పిస్తున్నాను అమ్మవారిని ముచ్చగట్టగా చూసుకోవటం అనవాయితీగా పెట్టుకొని అమ్మలని అందంగా అలంకరించుకోవాలని అమ్మవారి అలంకరించుకుంటే సర్వ శోభానుమానంగా ఉండాలని అమ్మవారికి ముగ్గురమ్మలకు మూడు రకాలుగా పట్టీలు ధారణ అనేది చేశాం అట్లా అమ్మవార్లకి సర్వమంగళ మాంగళ్య శివే సర్వార్ధ సాధికే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుంది భగవతి నారాయణి మంత్రం చెప్పండి మీరు ఏదో ఒకటి చెప్పండి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్ధ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమస్తు అమ్మవారిని కొలుచుకుంటూ అమ్మవారికి ఈ మాంగళ్య ధారణ అనేది కాళికా దేవికి లక్ష్మీదేవికి లక్ష్మీదేవికి ఈ లక్ష్మీదేవి రూపుతో అమ్మవారికి ఈ ధారణ అనేది జరుగుతుంది ఏంటంటే సరస్వతీదేవికి అమ్మవారికి

सर्वोपकारकरणाय सदार्धचित्ता सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्धसादिके शरण्ये त्रयम्बके गौरी नारायणी नमोस्तुते ॐ शरणागत दीनार्धा परित्राणपरायणे सर्वस्यार्तिहरे देवी नारायणी नमोस्तुते सर्वस्वरूपे सर्वेशे सर्वशक्तिसमन्विते भये भस्सा देवी दुर्गे देवी नमोस्तुते रोगानशेष कपंसि दिष्टा रुष्टा तु कामां सकल नविष्टां वामाश्रितानां न ना विपन्नराणां वामाश्रिताय स्त्रताम प्रयन्ति सर्वा बाधा प्रशमनं त्रैलोकस्य अक्नेश्वरी एव मे विनाशनम

అక్కడ నమస్తే మహాకాళీ స్వరూపంతో అమ్మవారి దగ్గర ఈ అలంకారంతో అమ్మవారు అందంగా దేదీప్మానంగా మహాకాళిగా పెరుగుతున్నారు మహాలక్ష్మిగా ఈ స్వరూపంతో స్థాపనతో ఈ విధమైన పూజలు అందుకుంటూ అమ్మవారు మహాలక్ష్మిగా కొలువై ఉన్నారు మహాసరస్వతిగా ఈ స్థానంలో ఈ రకంగా ప్రజరీళ్ళతో గణపతితో కలిసి గౌరీ మాతతో కలిసి అమ్మలు ఈ విధముగా గణపతి పూజతో ఉన్న Le voy a meter a